Audio Jungle.
నమస్కారం వీక్షకులకు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. సిటీ కేబుల్ కృష్ణతేజ వార్తలకు స్వాగతం. ఇక వార్తల్లోని వివరాలు. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కొలువై ఉన్న తిరుమల కొండపై నూతన సంవత్సరాది వేడుకలు అంబరాన్నంటాయి. సరిగ్గా అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో భారీ ఎత్తున భక్తులు శ్రీవారి ఆలయ ప్రాంగణం వద్దకు చేరుకుని గోవింద గోవింద అంటూ పెద్ద ఎత్తున గోవిందనామ స్మరణలు చేసి నూతన ఏడాదికి స్వాగతం పలికారు. ఆలయం వెలుపల నుంచే శ్రీవారిని మొక్కుకుని బంధుమిత్రులు, స్నేహితులకు పరస్పరం నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుని ఆనంద పరవశులయ్యారు. కొంతమంది భక్తులైతే ఆలయం వద్దే కేక్లను కట్ చేసి కొత్త ఏడాదికి స్వాగతం పలికారు. భారీగా చేరుకున్న భక్తజన కోలాహలంతో ఆలయ ప్రాంగణం వద్ద సందడి వాతావరణం నెలకొంది. ఆ ఏడుకొండల వాడి ఆశీస్సులతో ఈ ఏడాది అంతా మంచి జరుగుతుందంటూ భక్తులు ఆశాభావం వ్యక్తం చేశారు. Tirupati స్విమ్స్ సిటీ సర్జరీ విభాగంలో సంక్లిష్టమైన ఆపరేషన్ను విజయవంతంగా నిర్వహించారు. శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్లో చిన్నతాయారు గ్రామం, ఎస్ఆర్పురం మండలం, చిత్తూరు జిల్లా నలభై నాలుగు సంవత్సరాల వెలిగిరం శ్యామల డిసెంబర్ పదవ తారీఖు నాడు స్విమ్స్ క్యాజువాలిటీలో అడ్మిట్ అయ్యారు. సిటీ సర్జరీ విభాగం వైద్యులు వైద్య పరీక్షలు నిర్వహించి పేషెంట్కు శ్వాస సరిగా తీసుకోకపోవడం, అలాగే గుండె సరిగా పనిచేయకపోవడం వల్ల ఆపరేషన్ నిర్వహించడానికి సిటీ సర్జరీ విభాగంలో అడ్మిట్ చేసినట్లు SVIMS medical superintendent doctor Ram తెలియజేశారు. స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్ మాట్లాడుతూ స్విమ్స్లో ఇలాంటి సంక్లిష్ట ఆపరేషన్లు చేయడం అభినందనీయమని, విజయవంతమైన ఆపరేషన్ నిర్వహించిన సిటీ సర్జరీ మరియు అనస్థీషియా విభాగాల వైద్య బృందానికి అభినందనలు తెలియజేశారు. సిటీ సర్జరీ విభాగాధిపతి డాక్టర్ సత్యవతి మాట్లాడుతూ పేషెంట్ అయిన శ్యామలకు గుండెలోని కవాటం దెబ్బతిని పద్దెనిమిది సంవత్సరాల క్రితం బెలూన్ ఆపరేషన్ జరిగిందన్నారు. రెండు నెలల నుండి గుండె దడ, ఆయాసం ఎక్కువ కావడం వల్ల డిసెంబర్ పదవ తేదీన స్విమ్స్ క్యాజువాలిటీకి వచ్చారని వైద్యులు పరీక్షించగా ఆవిడ గుండె నూట తొంభై బీట్లు పర్ మినిట్, బీపీ డెబ్బై బై నలభై, అలాగే రెండు రోజులుగా యూరిన్ రాకుండా cardiogenic shock with acute renal ఫెయిల్యూర్తో ఉన్నారని తెలిపారు. వెంటనే ఐసీయూలో అడ్మిట్ చేశారని, అడ్మిషన్ జరిగిన రోజే ఒకసారి కార్డియాక్ అరెస్ట్ వచ్చిందని, సిపిఆర్ చేసిన తర్వాత మందులతో ఆమెను ఐసీయూలో నార్మల్ చేసి ఆపరేషన్కు తీసుకున్నారని తెలియజేశారు. ఆమెకు గుండెలో రెండు కవాటాలు పూర్తిగా పాడయ్యాయని, మిట్రల్ వాల్వ్ రీప్లేస్మెంట్ మరియు అయోటిక్ వాల్వ్ రీప్లేస్మెంట్ జరిగిందని చెప్పారు. అయోటిక్ వాల్వ్ సైజు చిన్నదిగా ఉండడం వల్ల అయోటిక్ రూట్ అండ్ ఎన్లార్జ్మెంట్ అనే మెజర్ పద్ధతి ద్వారా చేయవలసి వచ్చిందని, ఆపరేషన్ జరిగిన రెండవ రోజు వెంటిలేటర్ నుండి తొలగించి బుధవారం డిశ్చార్జ్ చేయడానికి సిద్ధమయ్యారని తెలిపారు. శస్త్రచికిత్స చేసిన వారిలో స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి doctor R V Kumar, doctor Satyavathi, doctor Alok Samanth, doctor Sumudu పాల్గొన్నారు. ఈ సందర్భంగా వెలిగరం శ్యామల భర్త మరియు కుటుంబ సభ్యులు మాట్లాడుతూ తిరుమల Tirupati దేవస్థానం వారు ఈ ఆపరేషన్కు అయ్యు ఖర్చు మూడు లక్షల అరవై వేల రూపాయలను టీటీడీ ప్రాణదాన ట్రస్ట్ కింద సమకూర్చడం జరిగిందని, దీనికి సహాయం చేసిన T T D chairman B R Naidu, E O Shyamalarao, J E O గౌతమికి, SVIMS సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్కు వారి వైద్య బృందానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
ఇంజెక్షన్ పెట్టిన తర్వాత ఐసీయూలో ఒక్కసారి గుండె ఆగిపోయింది. అప్పుడు సిపిఆర్ అది చేసిన తర్వాత ఆవిడ మళ్ళీ ఇంప్రూవ్ అయ్యారు. ఇంప్రూవ్ అయిన తర్వాత మందులు వన్ వీక్ మందుల మీద పెట్టి ఆవిడని ఇంప్రూవ్ చేసిన తర్వాత మేము హార్ట్ ఆపరేషన్ తీసుకున్నాము. తీసుకునే టైంలో ఆవిడ గుండె ఇరవై శాతం మాత్రమే కొట్టుకుంటుంది. ఇంకో ప్రాబ్లం ఏంటంటే కవాటంలో రెండో కవాటం చాలా చిన్న సైజు ఉండడం వల్ల ఒక వాల్వ్ మార్చిన తర్వాత ఇంకో వాల్వ్ పెద్దది చేసి మార్చవలసి వచ్చింది. అయోటిక్ రూట్ ఎన్లార్జ్మెంట్ అని చెప్తాము. ఇది చాలా కొంచెం ప్లేసుల్లో జరిగే ఒక అరుదైన ఆపరేషన్. సో హార్ట్ వాల్వ్ లో మైట్రల్ వాల్వ్ అన్నది కంప్లీట్ గా మార్చిన తర్వాత అయోటిక్ వాల్వ్ మార్చి దాంతో పాటు అయోటిక్ వాల్వ్ రూట్ ఎన్లార్జ్మెంట్ అన్నది కూడా చేశాము. ఈ రెండు ప్రొసీజర్స్ చేసిన తర్వాత ఆవిడ రెండో రోజు వెంటిలేటర్ లోంచి వీన్ ఆఫ్ అయ్యారు. తర్వాత ఇప్పుడు ఆరో రోజు ఆవిడ డిశ్చార్జ్ కి రెడీగా ఉన్నారు. ఆవిడ హార్ట్ ఇంప్రూవ్మెంట్ చాలా సిగ్నిఫికెంట్ గా ఉంది. ఇప్పుడు హార్ట్ ఫంక్షన్ అంతా కూడా చాలా బాగుంది. ఆవిడకి ఆయాసం ఏమీ లేదు, హార్ట్ రేట్ అంతా కంట్రోల్ అయింది అండ్ ఇంకా ఇబ్బందులు ఏమీ లేదు. ఆవిడే చెప్పారు ఆవిడ బాగున్నారని. ఇదంతా ప్రాణదానం ట్రస్ట్ ద్వారా జరిగింది. ఆరోగ్యశ్రీలో ఇంత మేజర్ సర్జరీ అయితే కవర్ అవ్వదు. ఆ అమౌంట్ ఈవిడున్న సిచ్యువేషన్ కి ఆపరేషన్ కు ముందు ఆవిడ చాలా రోజులు ఆల్మోస్ట్ పది రోజులు ఐసీయూ కేర్ ఇవ్వాల్సి వచ్చింది. ఇవన్నీ కవర్ అవ్వవు కాబట్టి ప్రాణదానం ట్రస్ట్ ద్వారా రిక్వెస్ట్ చేసుకుని ఆ అమౌంట్ ద్వారా ఈవిడికి ఇంప్రూవ్మెంట్ జరిగింది.
Tirupati దేవస్థానం వారు Sri Venkateswara Institute of Medical Sciences ని తమ పరిధిలోకి తీసుకున్న తర్వాత అనేక రకాలుగా స్విమ్స్ లో వైద్య సేవల్ని ఇంప్రూవ్ చేస్తూ వస్తున్నారు. అలాంటి వాటిలో ఇది ఒకటి. ఈమె దాదాపు గత పద్దెనిమిదేళ్లుగా గుండె జబ్బుతో బాధపడుతూ ఉంది. ఒక హై రిస్క్ ఆపరేషన్ అవసరం అవుతూ ఉండింది. హాస్పిటల్కి వచ్చినప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నది. ఆపరేషన్ కూడా ఖర్చు ఆరోగ్యశ్రీ పరిధి కంటే దాదాపు రెండింతలు అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. హై రిస్క్ కేసు అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి మంచి సౌకర్యాల మూలంగా ఈ ఆపరేషన్ చేయడము, ఆవిడ చక్కగా కోలుకొని ఈరోజు డిశ్చార్జ్కి తయారుగా ఉండడము మా అందరికీ కూడా ఆనంద కారణము. అంతేకాకుండా డబ్బు పెట్టలేని పరిస్థితిలో దాదాపు మూడు లక్షల అరవై వేల దాకా ప్రాణదానం ట్రస్ట్ నుంచి తిరుమల Tirupati దేవస్థానం వారి సహాయంతో ఈ ఆపరేషన్ సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. దానికి మేము చైర్మన్ గారైన బిఆర్ నాయుడు గారికి, ఈఓ అయిన శ్రీ శ్యామలరావు గారికి, జేఈఓ మేడం శ్రీ గౌతమి గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ ఆపరేషన్లో వాడబడిన డబ్బు ఎంతో మంది భక్తులు రూపాయి రూపాయి పేర్చి ఇచ్చినటువంటి ఆ ప్రాణదానం ట్రస్ట్కి ఇచ్చినటువంటి దానం వల్ల జరిగింది.
ఆంగ్ల నూతన సంవత్సరం ప్రారంభం సందర్భంగా వేడుకలు శృతిమించకుండా ఉండేందుకు డిసెంబర్ ముప్పై ఒకటిన రాత్రి పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలు నిర్వహించారు.
మరియు రాష్ట్ర ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా అందరూ కూడా సంతోషంగా, తర్వాత సురక్షితంగా నూతన సంవత్సరాన్ని welcome చెప్పాలి తప్ప ఎటువంటి ప్రమాదాలకు గురి కాకూడదనే ఒక ప్రముఖ ఉద్దేశంతో అన్ని చోట్ల కూడా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు, over speed and rash driving చేయకోకుండా వెహికల్ చెకింగ్ చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా ప్రజలందరూ కూడా సహకరించి వారి వారి ఇళ్లల్లో లేదా ఒక సమూహాలుగా వాళ్ళ నూతన సంవత్సర పండుగ జరుపుకోవచ్చు తప్ప ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా డీజేలు పెట్టడము లేదా విశృంఖ శృంగార పాటలు పెట్టడము ఇలాంటివి ఎటువంటివి కూడా అనుమతించబడవు. తదనుగుణంగానే ఈరోజు Tirupati జిల్లా అన్ని జిల్లాలో మొత్తం జిల్లా వ్యాప్తంగా వెహికల్ చెకింగ్స్ పెడుతూ అందరినీ కూడా ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. మొత్తం పోలీస్ సిబ్బంది అంద పోలీస్ సిబ్బంది అందరినీ కూడా ఈ పని మీద పెట్టడం జరిగింది. ప్రతి పోలీస్ స్టేషన్ లిమిట్లో మినిమం మూడు vehicle checking points with drunk and drives ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా డ్రంక్ అండ్ డ్రైవ్ దొరికిన అందరికీ కూడా రేపు కౌన్సిలింగ్ చేయడం కూడా జరుగుతుంది. వీరిపై అందరిపై కూడా ఖచ్చితంగా వెహికల్ సీజ్ చేస్తాం, కోర్టు హ్యాండ్ ఓవర్ చేస్తాం అండ్ వీళ్ళందరికీ కూడా తల్లిదండ్రులతో పాటు కౌన్సిలింగ్ పెడతాం.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చెదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ చికిత్స, చిగురు వాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగు మారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. సంప్రదించండి చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, Tirupati.
తిరిగి వార్తల్లోకి స్వాగతం. ఆంగ్ల నూతన సంవత్సరాదిని పురస్కరించుకుని యువత వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. పలు ప్రాంతాల్లో కేక్ కట్ చేసి నూతన సంవత్సరానికి ఆహ్వానం పలికారు. పరస్పరం మిఠాయిలు పంచుకుని ఆనందోత్సాహాల నడుమ నూతన సంవత్సరాన్ని ఆహ్వానించారు.
బాబీ, మన lady getup Mohan alias Mohini and మన హరిత గారు కూడా వచ్చారు. అండ్ ఇక్కడ చాలామంది, I mean మేము ఇంత క్రౌడ్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు సీరియస్లీ. చాలా బాగా క్రౌడ్ వచ్చారు అండ్ చాలా ఎనర్జెటిక్గా ఉన్నారు. అండ్ మీరందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అండ్ Tirupati రావడం నాకంటే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మార్నింగే ఏమంటే నేను తిరుమల వెళ్ళి దర్శించుకొని వచ్చాను. అండ్ ఎప్పుడు Tirupati వచ్చినా అదొక పాజిటివ్ వైబ్స్. అండ్ ఒక పక్కన వర్క్ పరంగా ఇలా ఈవెంట్ పరంగా రావడం, మరొక పక్క అండ్ I mean స్పిరిచువల్గా స్వామివారిని దర్శించుకోవడం, ఈ రెండు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను మా ఫ్యామిలీతో కలిసి వచ్చాను అండ్ తిరుమల శ్రీవారిని దర్శించుకొని ఈరోజు ఈవెంట్ అయితే కంప్లీట్ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చేసాం. అండ్ మీడియా మిత్రులు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. అండ్ మీకు ఈ సంవత్సరం మంచిగా జరగాలని, మీతో పాటు మాకు మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నా. Thank you so much. Bigg Boss రెండోసారి రావడం అనేది అదొక హఠాత్ పరిణామం. బేసిక్గా ఒకసారి రావడమే అదృష్టంగా భావించే నాలాంటి వాడికి రెండుసార్లు అవకాశం వచ్చింది. అది మిరాకిలే. అది చాలామంది మిరాకిల్స్ లైఫ్లో నమ్మరు, నేను ఈ సీజన్తో నమ్మేశాను. ఎందుకంటే ఇప్పుడు దాకా తెలుగు సీజన్స్లో ఎప్పుడూ రెండోసారి ఎవరిని తీసుకోవాలా, అటువంటి అవకాశం బ్యాక్ టు బ్యాక్ నాకు రావడం అనేది చాలా గొప్ప విషయం. I'm feeling so happy for it.
Rayalaseema Rangasthala chairman Gundala Gopinath Reddy ఆధ్వర్యంలో మధుర గాయకులు శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించి పుష్పాంజలి ఘటించారు. ఘంటసాల మన మధ్య లేకున్నా వారి పాటల రూపంలో వారు నిత్యం మన మధ్య బతికే ఉన్నారన్నారు వక్తలు. ఘంటసాలపైన వారి పాటలపైన మిక్కిలి మక్కువగల రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ప్రతి నెల ఒకటవ తారీఖున Tirupati లోని ఘంటసాల వెంకటేశ్వరరావు విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించి వారి పట్ల తమకు గల అభిమానాన్ని చాటుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఇవాళ్ల ఉదయం ఘంటసాల విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించారు. ఘంటసాల విగ్రహాన్ని మొదటి నుంచి నీటితో శుభ్రం చేసి అనంతరం పాలాభిషేకం నిర్వహించి పుష్పాలతో అలంకరించారు. ఈ సందర్భంగా ఘంటసాల అభిమాని ప్రముఖ గాయకులు ఆది గురుస్వామిని సన్మానించారు. కార్యక్రమంలో ఘంటసాల అభిమానులు ప్రముఖ గాయకులు Adi Guruswamy, T T D retired A E O Samanu Udayabhaskar Reddy, teacher Tirumalaiah, Tondamanati Subrahmanyam Reddy, విద్వాన్ కస్పా పద్మనాభం, పురోహితులు సురేష్ స్వామి, ఆటో పద్మనాభం తదితరులు పాల్గొన్నారు.
ప్రముఖ గాయకులు Tirupati లో ఆది గురుస్వామి. ఆది గురుస్వామి ఘంటసాల గారి పాటలు మన అన్నమయ్య కళాక్షేత్రంలో కానీ, అలాగే రామచంద్ర పుష్కరంలో, Tirupati లో పలు దేవాలయాల్లో అన్నమయ్య కీర్తనలు ఆలపిస్తూ అందరి మన్ననలు పొందారు ఆది గురుస్వామి. Tirupati కే ఒక బ్రాండ్గా మన గాయకులు ఆదిస్వామి గారు. ఆదిస్వామి గారిని ఈరోజు ప్రతి నెల ఒకటో తేదీ ఘంటసాల గారి విగ్రహానికి శుద్ధి అలాగే పుష్పాలంకరణ కార్యక్రమంలో భాగంగా ఒక గాయకుడిని సన్మానించుకోవడం ఆనవాయితీ. దానిలో భాగంగానే ప్రతి సంవత్సరం జనవరి ఫస్టు మన ఆది గురుస్వామిని సన్మానించుకుంటున్నాము. ఆయన పాటలు మధురాతి మధురంగా ఉంటాయి. మన ఘంటసాల గారి విగ్రహాన్ని ఉదయం స్థానికులు వచ్చి విగ్రహాన్ని చూసేసిపోయి కార్యక్రమాలు చేస్తున్నారంటే ఆయన పైన ఉన్న అభిమానము Tirupati ప్రజలది అలాంటిది.
నూతన ఆంగ్ల సంవత్సరాన్ని పురస్కరించుకుని కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఉదయం నాలుగు గంటల నుంచే భక్తులు క్యూ లైన్లలో బారులు దేరారు. అధిక సంఖ్యలో భక్తులు తరలిరావడంతో స్వామివారిని దర్శించుకునేందుకు సుమారు మూడు గంటల సమయం పడుతోంది. ఉదయం Puthalpattu శాసనసభ్యులు మురళీమోహన్ కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకున్నారు. అలాగే చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోల్ కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకున్నారు. నూతన సంవత్సరం సందర్భంగా అధిక సంఖ్యలో వచ్చే భక్తుల కోసం ఆలయ అధికారులు పటిష్ట ఏర్పాట్లు చేశారని ఆలయ ఈవో పెంచల కిషోర్ తెలిపారు. నూతన సంవత్సరం సందర్భంగా నేడు ఆలయానికి వచ్చే అన్ని క్యూలైన్లలో భక్తులకు బిస్కెట్లు, బాదం పాలు ఈవో అందజేశామని తెలిపారు. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల కోసం ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని ఈవో పెంచల కిషోర్ తెలియజేశారు. అలాగే ఓం శక్తి అయ్యప్ప స్వామి భక్తులకు ప్రత్యేకంగా స్నానపు గదులు, అన్నప్రసాదాలు ఏర్పాటు చేశామని ఈవో పెంచల కిషోర్ తెలియజేశారు.
ఆ స్వాములు కానీ వాళ్ళందరూ వస్తున్నారు. వాళ్ళకి కొంత ఎక్కువ టైం క్యూ లైన్లో నిలబెట్టుకుంటే అసహనానికి గురవుతున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా మనం పాలు, అదే బాదం పాలు, అదేవిధంగా బిస్కెట్లు ఇచ్చి వాళ్ళు కొంత సమన్వయం కలిగించడానికి ప్రయత్నం చేస్తాం. ఇది మనం ఇంత ముందుగా మనం భక్తులతో కూడా కొంతమందితో మాట్లాడడం జరిగింది. వాళ్ళందరూ బాగుంది అంటున్నారు. సో ఇది బాదం పాలు అనేది కొద్దిగా శక్తివంతమైన ఆహారం కాబట్టి ఖచ్చితంగా దీన్ని కొనసాగించడానికి ప్రయత్నం చేస్తాం. భక్తులతో కూడా మాట్లాడి వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకుని పై అధికారులకు కూడా తెలియజేసి దీన్ని కంటిన్యూ చేయడానికి ప్రయత్నం చేస్తాం. అధిక సంఖ్యలో మనకి ఇప్పుడు మన కాణిపాకం విఘ్నేశ్వరుని దర్శించుకోవడానికి వస్తున్నారు. సో ఇప్పటికే సుమారుగా ఇరవై వేల మంది వరకు వచ్చారు. ఎక్కువ క్రౌడ్ వస్తున్నారు కాబట్టి ఇక ముందే మనం ఒక కోఆర్డినేషన్ మీటింగ్ గౌరవ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా కలెక్టర్, ఎస్పీ గారు ఇక్కడికి వచ్చి కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టారు. సో అందరూ జిల్లా అధికారులను కూడా వారికి సరైన సరైన సూచనలు ఇచ్చారు. సో క్రౌడ్ మేనేజ్మెంట్లో అందరూ కూడా అధికారులు అందరూ పాల్గొంటున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కానీ జిల్లా అధికారులందరూ యంత్రాంగం అంతా పాల్గొని ఆ, చక్కని ఏర్పాట్లు చేస్తున్నారు. క్యూ లైన్ మేనేజ్మెంటు, అదేవిధంగా ఆ, ఎక్కడైనా సరే ఎక్కడైనా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.